నమః నమ శ్రీగురు నమ మన ఛానల్కు స్వాగతం కుంభరాశి వారి యొక్క ఇంట్లో ఈ దేవత తిరుగుతూ ఉంది ఇక ఈ దేవత యొక్క కటాక్షం అనేది ఎప్పటినుంచో మీ మీద అలాగే మీ ఇంటిల్లి పాది మీద ఉంది కానీ మీరు మాత్రం ఆ దేవతను ఇంతవరకు గుర్తించట్లేదు అదేవిధంగా ఈ వారు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదిహేను పదహారవ తేదీ నుంచి ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లను వినబోతూ ఉన్నారు ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఊహించినటువంటి మార్పులు అనేవి జరుగుతాయి కాబట్టి వెంటనే మీరు పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అప్పుడే మీకు ఆ దేవత ఎవరు ఇక ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది అలాగే మీరు వినబోయేటటువంటి ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష్య చక్రంలో యొక్క కుంభరాశి పదకొండవ రాశి ధనిష్ఠ నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి ఈ రాశికి అధిపతి శని దేవుడు ఇక ఈ యొక్క కుంభరాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించట్లేదు మీరు గనక ఒకవేళ గమనించినట్లయితే గత మూడు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు అయితే ఉన్నాయో అవి మీకు త్రుటిలో తప్పి ఉంటాయి దానికి గల కారణం ఎవరో కాదు అది కేవలం ఆ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ కటాక్షం అనేది కలిగింది ఎందుకు అంటే ఆ దేవత ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కంటికి రెప్పల్లాగా కాపాడుతుంది కాబట్టి మీరు ఎన్నోసార్లు చూసి ఉంటారు కొన్ని పనులు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందుల్లోకి గురి చేసే సమయంలో మీకైతే తృటిలో తప్పించుకుంటారు అదేవిధంగా కొన్నిసార్లు మీరు అనుకోకుండా జరిగే ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో గాయాలతో బయటపడుతూ ఉంటారు ఇక ఇవన్నీ కూడా ఏంటి అని అంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని సంరక్షిస్తుంది అని అర్థం అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు అని అంటే గనక ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి తమ తమ వంశంలో కానీ తమ కుటుంబంలో కానీ ఒక కులదైవం అనేది ఉంటుంది కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ యొక్క కులదైవం గురించి మాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు ఇక ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు ఎంతో చక్కగా కులదైవం గురించి అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కుల దైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది కానీ ప్రస్తుతం ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇలాంటివన్నీ అస్సలు పట్టించుకోవట్లేదు అయితే మీరు మీ కులదైవాన్ని ఎప్పుడు కూడా భక్తితో ఆరాధించుకోవాలి ఒకవేళ మీరు గనుక మీ యొక్క కుల దైవాన్ని కానీ మరిస్తే మాత్రం మీకు మాత్రం ఎన్నో రకాల అయినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మీ జీవితంలో క్రియేట్ అవుతాయి ఇక మనకు ఆ కారణం అనేది తెలియక సతమతమవుతూ ఉంటాం ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడుతూ ఉంటాం అదేవిధంగా మీరు మీ ఇంటిలోని పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదా ఫోటో కానీ తీసుకొని రండి అలా కూడా కుదరదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటి మీ కులదైవం ఎవరు అనేది తెలుసుకొని మీరు ప్రతిరోజు కూడా మీ కులదైవాన్ని స్మరించుకుంటూ లేదంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆ దేవతను నిత్యం మీరు పూజించుకోవాలి ఈ విధంగా మీరు గనక చేస్తే మీకు ఆ దేవత యొక్క కటక్షం అనేది మరింతగా పెరుగుతుంది అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఏంటి అంటే ఖచ్చితంగా మీరు మీ కులదైవ్యం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీరు మీ ఇంట్లో మీ కులదైవాన్ని ప్రతిష్ఠించుకోవాలి అయితే ప్రస్తుతం మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా సరే ఏ దేశంలో కూడా ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికిరావు ఇక మనకు ఏది కూడా ఆ దైవం యొక్క అనుగ్రహం లేనిదే ఏమీ పొందలేము కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లెక్ట్ చేయడం అస్సలు మంచిది కాదు అని చెప్పొచ్చు కాబట్టి మీ కులదైవం గురించి మీ పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం మీరైతే చెయ్యండి అలాగే మీ దైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలో ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని తప్పకుండా మీ ఇంట్లో మీ కులదైవాన్ని స్థాపించుకోండి అయితే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏంటి అంటే మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మిస్తూ ఉంటారు ఆ పనిని మీరు వెంటనే మానివేయాలి ఎందుకు అని అంటే కనుక ఎప్పుడు కూడా మీరు పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు అదేవిధంగా ప్రతి ఒక్క పనిని ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా అందరికీ చెప్పిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఎంతో శ్రమపడుతూ ఉంటారు అలాగే ఏ పనిని చేసినా కూడా ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు కానీ లాస్ట్ మూమెంట్లో అదే విఫలం అవుతుంది దానికి గల కారణం కూడా మీరు ఓపెన్గా అందరితో ఉండటం కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏ పని అయినా చేయాలి అని అనుకుంటే మీరు ఎవరికీ చెప్పకుండా మీ పనులను శ్రద్ధగా కష్టపడి చేసేయండి అలాగే మీరు మీ మీద నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవం మీద కూడా నమ్మకాన్ని పెట్టుకొని మీ పనులను మీరు చేసుకోండి ఇక ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పండి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి మీకే అది తెలుస్తుంది ఎటువంటి ఆటంకాలు అనేవే లేకుండా ఎంతో చక్కగా మీ పని అయితే పూర్తవుతుంది అవుతుంది ఇక కుంభరాశి వారు ఎంతో ఖచ్చితంగా పని చేస్తారు అలాగే ఎంతో టాలెంటెడ్గా కూడా ఉంటారు మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ ఎలాంటి సపోర్టు అనేది దొరకదు ఒకవేళ మీకు కానీ కొంచెం సపోర్టు దొరికితే మాత్రం మీరు ఆ అవకాశాన్ని అందుకుంటారు ఇక మీకు సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువగా మీలో మీరే బాధపడుతూ ఉంటారు అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని లేదు ఎందుకంటే ఈ సమయంలో మీ జాతకం ప్రకారం మీకు గ్రహాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా మారుతున్నాయి మీరు పడిన కష్టానికి ప్రతిఫలం అనేది మీకు అతి త్వరలో ఉంది మీకు ఉండేటటువంటి మంచి గుణం వల్ల అలాగే గతంలో మీరు చేసిన మంచి పనుల వలన మీకు ఫలితం అనేది రాబోతూ ఉంది ఇక ఇక్కడ నుంచి మీ యొక్క కర్మ ఫలాలు ఏవైతే ఎంతో మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తాయి అని చెప్పొచ్చు ఇక మరీ ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి పదిహేను పదహారు తర్వాత మీకు రాబోతున్న అతి పెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అంటే ఎవరైతే వివాహానికి సంబంధించిన సంబంధాల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి అనుకోకుండా ఒక మంచి పెళ్లి సంబంధం అయితే కుదురుతుంది చక్కగా మీకు వివాహం జరుగుతుంది మీ దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది ఇక ఉద్యోగం కోసం ఎవరైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో మంచి సంస్థలో మంచి స్థాయిలో ఉద్యోగం అనేది లభిస్తుంది అదేవిధంగా ఇక స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటున్నారో ఎగ్జామ్స్ అనేవి రాశారో అలాగే విదేశాలలో స్టడీ కోసం అప్రోచ్ అయ్యారో ఈ సమయంలో మీ కోరిక అనేది నెరవేరబోతుంది ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ ఇల్లు కానీ వాహనం కానీ కొనాలి అని అనుకుంటే అవన్నీ కూడా మీకు తీరిపోయేటటువంటి సమయం వచ్చేసింది ఖచ్చితంగా మీరు అవన్నీ కూడా కొనుగోలు చేస్తారు ఇక మీ హెల్త్కు సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ నుంచి మీ హెల్త్ అప్ అండ్ డౌన్గా ఉంటుంది అంటే మీరు పెద్దగా గాబరా పడాల్సిన పని లేదు పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు ఎక్కువగా చిరాకు చికాకు ఉండేలాగా చేస్తూ ఉంటాయి అలాగే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అంటే జలుబు దగ్గు లాంటివి ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉంటాయి చాలా చిరగ్గా ఉంటుంది కానీ అటువంటి సమస్యలే మిమ్మల్ని వేధిస్తాయి కాబట్టి కుంభరాశి వారు ఈ సమయంలో ఆహారం మీద అలాగే రోజు మీరు చేస్తున్న వ్యాయామం మెడిటేషన్ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం ఫోకస్ అయితే చెయ్యండి హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు అవాయిడ్ చేయండి మేము చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది ఇక మీ హెల్త్ ఎంతో చక్కగా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది ఇక కుంభరాశి జాతకులు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు ఎందుకని అంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి ఎంతో మంచిగా జరగబోతుంది మీరు చేయవలసిందల్లా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది మీరు మీ కులదైవానికి ప్రతిరోజు దీపం ధూపం నైవేద్యం పెట్టుకొని ఆ దేవతను ఆనందపరచండి తద్వారా మీ యొక్క జీవితం ఇట్టే మారిపోతుంది అదేవిధంగా మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు కూడా చేయండి అన్నదానం వస్త్రదానం లేదా ధన రూపేణ అనాథాలకు మీకు చేతనంతలో సహాయం చేయండి తద్వారా మీకు ఇంకా ఎక్కువ పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుతారు ఫ్రెండ్స్ ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్లైకర్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలో ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్